ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము సూర్యగ్రహణము యథార్థంగా మనకి భారతదేశంలో లేదు, వర్తించదు. ఎందుకయ్యానంటే కొన్ని దేశాల్లో అది రాత్రిపూట, అంటే మనకి రాత్రిపూట అవుతుంది, అది వాళ్ళకి ఉదయం పూట వస్తుంది అంటే మనకి రాత్రిపూట అవుతుంది నాన్న. కాబట్టి మనకి సూర్యగ్రహణము అనేది అసలు వర్తించదు, సందేహమే ఉండద్దు, అసలు ఎవరికి ఎలాంటి సందేహం కూడా అవసరమే లేదు. ఆ ప్రస్తావన కూడా మనకు అసలు సంబంధమే లేదు, యథార్థంగా అసలు ఆ ప్రస్తావన కూడా అనవసరం. అయితే సూర్యగ్రహణం అనేది ఎక్కడ కనిపిస్తుంది అని అంటే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అట్లాంటిక్ మహాసముద్రం, అంటార్కిటికా, పసిఫిక్ మహాసముద్రం, ఇలా కొన్ని ప్రాంతాల్లో, తదితర ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. అంతే తప్ప భారతదేశానికి మాత్రం అసలు భారతదేశంలో కనిపించదు. ఎవరు జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పుడు మన వాళ్ళు ఎక్కడ ఎక్కువ మంది ఉంటారు అంటే ఆస్ట్రేలియాలో ఉన్నారు, న్యూజిలాండ్లో ఉన్నారు. యథార్థంగా అక్కడ సెటిల్ అయిన వాడు, మన భారతీయుడు అక్కడ సెటిల్ అయిన వాడు ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ కాల్ చేస్తుంటారు, మా పిల్లలు అక్కడ ఉన్నారమ్మా, మరి ఇప్పుడు మా అమ్మాయి మూడో నెల గర్భవతి, మా అమ్మాయి అక్కడ పిఆర్ వాళ్ళు మొదటి నుంచి వాళ్ళు అక్కడే ఉన్నారు, ఇప్పుడు అమ్మాయి ఎనిమిదో నెల, వాళ్ళు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా కొన్ని కాల్స్ వస్తుంటాయి. వాళ్ళ విషయంలో వాళ్ళు మాత్రము మనము మనకు భారతదేశంలో ఉన్నప్పుడు ఎలా అయితే చెప్పి ఉంటామో అవన్నీ వాళ్ళు ఫాలో అవుతూనే ఉంటారు. అలా అక్కడ వాళ్ళు ఫాలో అవ్వాలి తప్ప, అది కూడా మన తెలుగు వాళ్ళు లేదా భారతీయులు అక్కడ సెటిల్ అయి ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ పెద్దవాళ్ళు మాత్రం కాల్ చేస్తున్నారు తప్పించి మనకి ఇక్కడ మాత్రం భారతదేశంలో అసలు ఆ ప్రస్తావనే లేదు. యథార్థంగా మనకి సూర్యగ్రహణము అనేటువంటిది లేదు. కనిపించినప్పుడు ఇక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమే లేదు, అసలు ఆ టాపిక్కే అనవసరం యథార్థంగా. అంటే చాలామంది కూడా ఏంటంటే కొంతమంది కాల్స్ వస్తూనే ఉన్నాయి, అమ్మ సూర్యగ్రహణం ఉందన్నారు, ఉన్నదా మనకి? ఒకవేళ లేదు అన్నారు, లేకపోయినా జాగ్రత్తలు మనం తీసుకోవాలా? ఎందుకు తీసుకోవాలి? వాళ్ళకి ఉదయం పూట ఉందంటే మనకి రాత్రిపూట అయింది. రాత్రిపూట మనం ఏం ఇప్పుడు సూర్య భగవానుడు ఏమీ కనబడ్డాడు కదా మనకి. అంటే సార్ సూర్యగ్రహణం ప్రస్తావన ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రోజున అసలు మనకి లేదు, భారతదేశానికి లేదు. కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్త ఇలాంటివి అసలు ఆ టాపిక్ లేదు నాన్న, మీ మైండ్లో నుంచే అది తీసేయండి. యథార్థంగా అది లేనే లేదు. ఫోన్ అపాయింట్మెంట్ కాల్స్ అని తీసుకుంటారు, మాట్లాడతారు, అంతా మాట్లాడిన తర్వాత మళ్ళీ చివరికి అదే అడుగుతారు, అమ్మ సూర్యగ్రహణం ఇరవై ఒకటో తారీఖు ఆదివారం ఉందన్నారు నిజమేనా అని అడుగుతారు. మళ్ళీ నేను ఇక్కడ అనౌన్స్ చేస్తున్నా, అసలు మనకి సూర్యగ్రహణం టాపిక్ లేనే లేదు, అసలు మనకి సంబంధమే లేదు, భారతదేశానికి లేదు సూర్యగ్రహణము.